బుడాపెస్ట్లో భారత చెస్ ప్లేయర్లు అసాధారణ విజయాన్ని అందుకున్నారు. ఒలింపియాడ్లో రెండు స్వర్ణాలు అందుకుని దేశాన్ని సంబరాల్లో ముంచెత్తారు. చెస్ ఒలింపియాడ్ భారత చారిత్రక ప్రదర్శన వెనుక తెలుగు రాష్ట్రాలకు చెందిన గ్రాండ్ మాస్టర్ కృషి ఎంతో ఉంది. పురుషుల విభాగంలో ఓరుగల్లుకు చెందిన ఇరవై ఒక్క ఏళ్ల యువ తేజం అర్జున్ ఇరిగేశి విజయం సాధించారు. ఇది అసాధారణ విజయమని, తామే కాకుండా యావత్ భారతావని ఈ విజయాన్ని ఆస్వాదిస్తోందంటున్న అర్జున్ తల్లిదండ్రులతో ETV ముఖాముఖి.
లో భారత్ స్వర్ణ చరిత్ర సాధించింది. మరి చెస్ ఒలింపియాడ్లో రెండు అంటే పసిడి డబుల్స్ సాధించడంపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విజయంలో ఇందులో పాల్గొన్నటువంటి ఓరుగల్లు వాసి అర్జున్ తల్లిదండ్రులు ఉన్నారు. మరి వారి ఆనందం, వారి మాటలని. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇండియా నుండి ఇద్దరికి, మెన్ ఉమెన్ ఇద్దరికి గోల్డ్ మెడల్ రావడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కష్టపడి వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్కి ఇప్పుడు రిజల్ట్ వచ్చిందని అనుకుంటున్నాము. ఇది మనకు ఒలింపిక్స్లో ఫస్ట్, ఒలింపియాడ్లో ఫస్ట్ గోల్డ్ మెడల్.
ఫస్ట్ అది రెండు రావు.
అవును, మెన్ ఉమెన్లో రావడం. తర్వాత ఇండివిజువల్ గోల్డ్ మెడల్ కూడా వచ్చింది అర్జున్కి, గుకేష్కి. ఇంకా ఇద్దరు అమ్మాయిలకు కూడా ఇండివిజువల్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఈ విజయం సాధించడంలో తను చాలా కీలక పాత్ర పోషించాడు. శుభార అంటే ఆరంభం నుంచి కూడా మంచి పెర్ఫార్మెన్స్. అసలు ఎలా ఉంటుంది అర్జున్ ఆట తీరు?
అర్జున్ గేమ్ వైజ్ అంటే వన్స్ గేమ్ స్టార్ట్ అయిందంటే ఇంకా అగ్రెసివ్గా వెళ్తాడు అంతే. తన ప్రిపరేషన్ అయినా అగ్రెసివ్గానే ఉంటుంది, గేమ్ అయినా అగ్రెసివ్గానే ఉంటుంది. వీళ్ళందరూ ఫ్రెండ్స్గా ఫ్రెండ్సే, కానీ గేమ్ దగ్గర కూర్చున్నారంటే మళ్ళీ గేమే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది అంతే.
మీరు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది, అంటే ఎట్లా నేర్చుకున్నాడు?
వాళ్ళు ఫస్ట్ చిన్నప్పుడు అన్ని గేమ్స్ ఇంట్రడ్యూస్ చేశాము, అన్ని స్పోర్ట్స్ ఇంట్రడ్యూస్ చేశాము. దాంట్లో చెస్లో ఆగిపోయినాడు తను. చెస్ వన్స్ చెస్ స్టార్ట్ అయినాక మిగిలిన అన్ని సైడ్ అయిపోయినాయి. ఇంకా ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి రిజల్ట్ రావడం వలన మేము కూడా ఎంకరేజ్ చేస్తూ వచ్చాము.
మీరు టోర్నమెంట్స్కి మీరు వెళ్తూ ఉంటారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు?
చాలా కంట్రీస్ వెళ్ళాము. ఫస్ట్ టూ థౌజండ్ థర్టీన్ డిసెంబర్లో వరల్డ్ యూత్కి అవకాశం వచ్చింది, అప్పుడు దుబాయ్ వెళ్ళాము. ఇక ఆ తర్వాత ఫస్ట్ దుబాయ్, ఆ తర్వాత ఇంకా యూరోప్లో చాలా కంట్రీస్ వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా అక్కడ అంతా మంచి రిజల్టే వచ్చింది.
మీ అబ్బాయి ఈ విజయం సాధించిన పట్ల మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
We are very happy. అంటే this is a world world అంటే ఆల్మోస్ట్ ఈ equal to equal to Olympics. ఒలింపిక్స్లో ఈ వరల్డ్ ఈవెంట్లో one ninety eight countries participate చేసినాయి. One ninety eight countries, each country five members, almost thousand players. Thousand ప్లేయర్స్లో మనోళ్ళు టాప్లో ఉన్నారంటే it's not a joke, not easy achievement. అంటే మనకి గత ఇన్ని సంవత్సరాలకు కూడా మనకి ఎప్పుడు అచీవ్ చేయలే. లాస్ట్ అచీవ్ చేసిన బ్రాంజ్ మెడల్ సంథింగ్ దాంతో ఉన్నది. ఈసారి టాప్ అంటే వరల్డ్ వరల్డ్స్ ఫస్ట్ అంటే మనం ఆ మాటల్లో కూడా చెప్పలేనటువంటి హ్యాపీనెస్ అది.
అంటే ఇది టీమ్స్ ఎక్కువగా ఏది ఇష్టపడతాడు?
టీమ్ ఈవెంట్స్ బాగా ఇష్టపడతారు. టీమ్ ఈవెంట్స్ ఎందుకు ఇష్టపడతారంటే ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్ ఉంటారు. మామూలుగా వేరే ఇండివిజువల్ ఈవెంట్స్ అంటే ఒకటే వెళ్ళాల్సి వస్తుంది, తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఇక మరీ సీరియస్ గేమ్ అంటే టోర్నమెంట్ కొంచెం high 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 level tournament అయినప్పుడు వాళ్ళు మదర్ వెళ్తుంటుంది.
మీరు వెళ్ళారా?
నే నేను ఇంకా మన హాస్పిటల్తో మనం బిజీగా ఉంటాము.
బిజీ.
సో నేనైతే ఎప్పుడు వెళ్ళాను. ఇక్కడ లోకల్ టోర్నమెంట్ అయినప్పుడు మాత్రం మన హాస్పిటల్ టైం అయిపోయిన తర్వాత వెళ్తుంటాం. అంటే వీళ్ళ టోర్నమెంట్స్ ఆల్మోస్ట్ నైట్ దాకా కూడా నడుస్తూ ఉంటాయి.
చెస్ అనగానే చాలా కష్టమైన గేమ్ అని అంటారు, కానీ చాలామంది ఇష్టపడతారు అట్ the same time.
అవును,
మరి అర్జున్ ఏమంటాడు, ఇలా అర్జున్కి ఇలా ఎంత ఈజీ గేమ్ ఇలా అలవాటు?
వాడికి అది ఏమో తెలియదు, బట్ ఏంటంటే దానికి చెస్కి అతక్కపోయింది. అది వాటి మన వాళ్ళ మేడం అది ప్రీకేజీ ఎల్కేజీలో ఆమె ఎట్లా ఫైండ్ అవుట్ చేసిందో కూడా అసలు ఇది అంటే ఒక్కోసారి ఆలోచిస్తే ఆమె అసలు ఎందుకు అనుకున్నది అని కూడా మాకు అర్థం కాదు. సో ఆమె అనుకున్నది మాత్రం ఎప్పుడు మేము గుర్తు చేసుకుంటాం. సో వాటి మళ్ళీ ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసినాం కదా, తను అన్నట్టు skating, dancing, swimming, almost all activities introduce చేసినాం. చెస్కి వచ్చేసరికి అట్లా దాన్ని పట్టుకొని అట్నే వెళ్ళిపోయాడు వాడు. అసలు ఓ six hours, eight hours, ten hours అట్నే కూర్చుండేవాడు. అంత డెడికేషన్ చూపించేవాడు. సరే ఇక డెడికేషన్ చూపించండి అని చెప్పేసి వదిలేసినాము. సో సేమ్ టైం మంచి రిజల్ట్స్ వస్తుండే. సరే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి కంటిన్యూ చేసినాం.
ఎప్పుడు వస్తున్నాడు అర్జున్?
Next month twenty eight.
మరి అర్జున్ సాధించిన ఈ విజయం, అలాగే మొత్తం టీం అంతా సాధించిన విజయంపై అర్జున్ తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. వచ్చే నెలలో అర్జున్ వరంగల్కు విచ్చేస్తారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV News, వరంగల్.